ఫ్రెండ్స్, మనం ఈరోజు సిక్స్త్ క్లాస్లోని ఫిఫ్త్ లెసన్ అయిన పూర్ణ సంఖ్యలు లేదా హోల్ నంబర్స్ గురించి దాంట్లో ఉన్న ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. అయితే మనకు ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు రిలేటెడ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ మనకు ఆల్రెడీ వన్ టు ఫిఫ్త్ వరకు చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వాటిని అంతగా జస్ట్ చూసుకుంటే సరిపోతుంది. సిక్స్త్ క్లాస్ నుంచి మెయిన్ కాబట్టి మనకు సిక్స్త్ క్లాస్లో ఫస్ట్ నంబర్ సిస్టమ్ తీసుకుందాం. నంబర్ సిస్టమ్ సిక్స్ సిక్స్త్ క్లాస్లో ఏముంది, నెక్స్ట్ ఎయిత్ క్లాస్లో ఏముంది, సెవెంత్ క్లాస్లో ఏముంది, నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్, ఇలా అన్ని క్లాసెస్లో ఏమేమి ఉన్నాయి అనేది దానిపైన ప్రాక్టీస్ బిట్స్ చేస్తూ వెల్ వెళ్దాం. అయితే తెలుసుకుందాం అనేది ఉంది. ఆ టాపిక్ గురించి మనం ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసినాం. ఇప్పుడు నెక్స్ట్ లెసన్ వచ్చేసి పూర్ణాంకాలు లేదా హోల్ నెంబర్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం, దాంతోపాటు కాన్సెప్ట్ లెక్కలో వెళ్దాం. ఓకేనా? ఇక్కడ చూస్తే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి find the predecessor of five. ఐదు యొక్క పూర్వ సంఖ్య ఏది అని అన్నాడు. అయితే మనకు ఫస్ట్ ప్రెడిసెసర్ అంటే ఏంటో తెలియాలి. ఫస్ట్ ప్రెడిసెసర్ మనకు ప్రెడిసెసర్ successor అనే రెండు నంబర్స్ ఉంటాయి. ఏమేమిటి? Predecessor predecessor and successor. Predecessor successor అనే రెండు ఉంటాయి. ప్రెడిసెసర్ అంటే ఏంటిదంటే మనకు పూర్వ సంఖ్య అంటారు తెలుగులో, పూర్వ సంఖ్య. నెక్స్ట్ successor అంటే ఏంటిదంటే ఉత్తర సంఖ్య అంటారు. ఉత్తర సంఖ్యకి ఇంకా పేర్లు కూడా ఉంటాయి. ఉత్తర సంఖ్యకు successor అని, నెక్స్ట్ ప్లస్ అని, కూడి అని, ఇలా పేర్లు కూడా ఉంటాయి దానికి సక్సెసర్కి. ప్రెడిసెసర్కి మనము పూర్వ సంఖ్య లేదా ప్రెడిసెసర్ అంటారు, లేదా మైనస్ అని అంటారు. లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ సైడ్ అని అంటారు. ఒకసారి చూస్తే ప్రెడిసెసర్ అంటే ఏంటంటే ఫస్ట్ మనము ఏదైనా ఒక నంబర్ తీసుకుందాం అనుకోండి. సిక్స్ నంబర్ తీసుకుంటే దీనికి మైనస్ వన్ చేస్తే దీనికి మైనస్ వన్ చేస్తే మనకు వచ్చేది ప్రెడిసెసర్. మైనస్ వన్ చేస్తే ఎంత వస్తుంది? ఫైవ్. దీనికి ప్లస్ వన్ యాడ్ చేస్తే వచ్చేది successor అంటారు. అంటే ఒక సంఖ్యకు వన్ తీసేస్తే, వన్ సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చేది ప్రెడిసెసర్ లేదా పూర్వ సంఖ్య. వన్ యాడ్ చేస్తే వచ్చేసేసి వచ్చేది successor అంటే ఉత్తర సంఖ్య. అంటే అర్థం ఏంటి? సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ తీసుకుంటే సిక్స్ తర్వాత వచ్చే నంబర్స్ని ఏమంటారు? నంబర్ సిక్స్ తర్వాత ఒక సంఖ్య తర్వాత వచ్చే నంబర్ని ఏమంటారు? ఉత్తర సంఖ్య అంటారు. ఓకేనా? నెక్స్ట్ దానికన్నా ముందున్న సంఖ్యను ఏమంటారు?
ఏమంటారు? ప్రెడిసెసర్ అంటారు. ఇప్పుడు ప్రెడిసెసర్ సక్సెసర్ అంటే ఏమిటో అర్థమైపోయింది. ఇప్పుడు మనకు ఐదు యొక్క పూర్వ సంఖ్య ఏది అన్నాడు. ఐదు యొక్క పూర్వ సంఖ్య ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? ఐదు యొక్క పూర్వ సంఖ్య అంటే ఐదుకు ముందు, దానికి ముందు వచ్చేది దానికి పూర్వ సంఖ్య అవుతుంది. అంటే ఐదు తీసుకున్నాం అనుకోండి, దీనికి ముందు ఫోర్ ఉంటుంది, తర్వాత సిక్స్ ఉంటుంది. ఇందులో పూర్వ సంఖ్య ఏది? ఫోర్. ఉత్తర సంఖ్య ఏది? సిక్స్. అంటే ఆన్సర్ ఏదైతుంది మనకు? ఫోర్ అనేది ఐదుకు పూర్వ సంఖ్య అనేది అవుతుంది. ఇలా చేయాలి, ఓకేనా? ఇది మనకు ప్రెడిసెసర్ అండ్ సక్సెసర్. నెక్స్ట్ దీనిపైన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి find the successor of nine. Nine యొక్క ఉత్తర సంఖ్య ఏది అని అన్నాడు. ఇందాక మనం ఏం చేసినాము? పూర్వ సంఖ్యను ఫైండ్ అవుట్ చేసినాం, ప్రెడిసెసర్ అనేది ఫైండ్ అవుట్ చేసినాం. ఇప్పుడు సక్సెసర్ను ఫైండ్ అవుట్ చేయాలి. సక్సెసర్ ప్రెడిసెసర్ అంటే ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో చూసినాం. ప్రెడిసెసర్ ఫస్ట్ నైన్కి సక్సెసర్ అండ్ ప్రెడిసెసర్ నెంబర్ రాద్దాం. మనకు ఎయిట్ తర్వాత నైన్ వస్తుంది, నైన్ తర్వాత టెన్ వస్తుంది. ఇక్కడ వన్ యాడ్ చేస్తే ప్లస్ వన్ యాడ్ చేస్తే టెన్ వస్తుంది. ఇక్కడ సబ్ట్రాక్ట్ వన్ చేస్తే నైన్ వస్తుంది. ఇక్కడ సబ్ట్రాక్ట్ వన్ చేస్తే వచ్చేది ఏంటి మనకు? ప్రెడిసెసర్. ప్లస్ వన్ యాడ్ చేస్తే వచ్చేది ఏంటి? సక్సెసర్. అంటే ఇక్కడ మనకు నైన్ యొక్క సక్సెసర్ సక్సెసర్ నంబర్ ఏది అంటే ఉత్తర సంఖ్య ఏదవుతుంది మనకు? టెన్ అవుతుంది. ఆన్సర్లో చూడండి, first option A six, option B ten, option C four, option D one ఉంది. అంటే ఆన్సర్ సక్సెసర్ ఏమవుతుంది? ఉత్తర సంఖ్య మనకు ఆప్షన్ బి వచ్చేసి టెన్ అనేది మనకు ఉత్తర సంఖ్య అనేది అవుతుంది. ఓకే.